Tavera Tavera Chevrolet Tavera. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ కదన్నా టీలు టిఫిన్లు అయినా మనం కూడా టీ తాగినాం, టిఫిన్ అయితే చేయలే. టిఫిన్ చేద్దాం తర్వాత, వీడియో అయిపోయిన తర్వాత. బాగా వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి Chevrolet Tavera model 2007 ending manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, manual window, AC not working. But పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ రీడింగ్ వచ్చేసి 1,98,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న, 2028 వరకు పేపర్స్ కూడా వ్యాలిడ్ ఉన్నాయి. కార్ టోటల్ పర్ఫెక్ట్, 10 సీటర్ అన్న, మారుతి ఓమ్ని. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 9494 9494. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, డీజిల్ వేరియంట్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 1,70,000, 1,60,000, 1,40,000 అన్నారు. మనం ఒకటే చెప్పినాం 1,26,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,26,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2007 manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, 10 seater, insurance valid ఉంది. Front seal tyres, back 60%, music system, leather seating. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. 1,26,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 వరకు పిక్ పెట్టండి అన్న, వీడియో క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day.
Chevrolet Tavera model 2007 ending manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC not working, company paint, non accident, 1,98,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, 10 సీటర్ అన్న. ఓకేనా? బట్ పోతే 2007 manufacturing, 2008 registration, 2028 RC valid ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 100% non accident car, 10 seater అనేది. ఓకేనా? Chevrolet Tavera model 2007 ending manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పైన క్యారియర్ ఉంది. బ్యాక్ 60% టైర్స్ ఉన్నాయి, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న 1,26,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మంచిర్యాలలో ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. 10 సీటర్ అన్న, diesel variant, fancy number 9494. Car అయితే ఇది సూపర్ ఉందంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. పైన క్యారియర్ ఉంది. 10 సీటర్ అన్న CHERVOLET TAVERA 1,26,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, bus stop లాగా. Have nice day. Right right right.